కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
మనవడు నువ్వు కొనిచ్చిన పోర్షే కారు డోరు తెరుచుకొని దిగాల్సి వస్తుంది. ఆ మైక్లారెన్ కార్ జస్ట్ 12 కోట్లేనట, ఒకటి కొనివ్వరాదు, ఏం చక్కా తోలుకుంటా అన్న తన బామ్మ మాటను కాదనలేకపోయాడు కేరళకు చెందిన ఆ మనవడు. కార్ గ్యారేజ్లోకి చేరింది. ఆ పెద్దావిడ తన ఫ్రెండ్స్తో కలిసి షికార్లు మొదలుపెట్టింది. మైక్లారెన్ కారు గురించి మనం ఇప్పటిదాకా వినలేదు కదూ, ఇవిగో ఆ వివరాలు. బామ్మలు మనవళ్లకు కార్లు కొనివ్వడం విన్నాం, కానీ ఏకంగా బామ్మ కోసం ఓ మనవడు కారు కొనిచ్చాడు. ఆ కారు ఖరీదు ఎంత అనుకుంటున్నారు? ఏకంగా 12 కోట్ల రూపాయలు. ఆ కారు మెక్లారెన్ 765 LT. ఈ కారు ఇటీవలే మార్కెట్లోకి విడుదలైంది. ఊహించని వసతులు ఉండే ఈ కారును ఆ కంపెనీ కేవలం 765 యూనిట్లను మాత్రమే తయారు చేసింది. ఇండియాలో ఇప్పటికే ఇద్దరు కొన్నారు. తాజాగా కేరళకు చెందిన ఓ బామ్మ మనవడు పోర్షే కారు తోలి తోలి బోరు కొట్టింది. మెక్లారెన్ ఒకటి కొనివ్వరాదు, నేను నా ఫ్రెండ్స్ కలిసి డైలీ కాసేపు అలా షికార్లు కొట్టేస్తాం అనడంతో ఆ మనవడు అందుకు ఓకే అన్నాడు. కేరళ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా ఆ కారు కొనేశాడు. దాన్ని ఎక్కి ఆ బామ్మ ఇప్పుడు ఇతర బామ్మలతో కలిసి డైలీ షికార్లు కొట్టేస్తుంది. ఇండియాలో ఈ కార్ని హైదరాబాద్కు చెందిన నజీర్ ఖాన్ ఓ బిజినెస్ మ్యాగ్నెట్ కొన్నారు. ఆ తర్వాత బెంగళూరుకు చెందిన రంజిత్ సుందరమూర్తి అనే ఓ బిజినెస్ టైకూన్ మరో కారును కొనుగోలు చేశారు. తాజాగా కేరళకు చెందిన ఓ యంగ్ బిజినెస్ మ్యాగ్నెట్ ఈ 12 కోట్ల కారును తన బామ్మకు కానుకగా అందించారు. పూర్తి కార్బన్ ఫైబర్తో తయారైన ఈ కారు డోర్లు బటన్ నొక్కితే 11 సెకండ్లలో అప్పర్ డైరెక్షన్లో ఓపెన్ అవుతాయి. కేరళ బామ్మకు ప్రధానంగా ఈ ఫెసిలిటీయే బాగా నచ్చిందంటూ ఆ కారుకి ఇండియా డీలర్ ఆనంద్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో చెప్పుకొచ్చారు.